నేను స్ట్రేట్గా అడుగుతున్నా, ఈ టెన్ ఇయర్స్లో కేసీఆర్ గారు ఒక్కరికి ఇండివిజువల్గా కండువ కప్పింది మీరు చూపిస్తే నా ఎమ్మెల్యే పదవికి నేను రాజీనామా చేస్తా.
ఒకటి
నంబర్ వన్. నంబర్ టూ, అందరినీ కూడా కేసీఆర్ గారు పార్టీని ఇట్లా ఇండివిజువల్గా తీసుకోలే, ఎవరిని పార్టీని వాళ్ళ సిఎల్పిని బీఆర్ఎస్ పార్టీలో విలీ విలీనం చేసిరు తప్పితే వాళ్ళు వచ్చి ఎవరు కూడా కేసీఆర్ గారు ఇండివిజువల్ కండువ కప్పలేదే ఇక్కడ. రెండోది, అసలు స్టార్ట్ చేసింది ఎవరా? ఈ సంస్కారాన్ని స్టార్ట్ చేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదా? రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాదా? రెండు వేల ఏడులో సారీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారే కదా తెలంగాణ వాదాన్ని ఖతం చేయాలని ఒక ఉద్దేశంతో ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారే కదా ఆనాడున్న TRS పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలను తీసుకొని కాంగ్రెస్లో చేర్చుకుంది. ఇది చేసింది, ఈ సంస్కారాన్ని స్టార్ట్ చేసిందే Congress party. Thank you.
Supreme court two thousand twenty three డిసెంబర్లో order
And two thousand మా వివేక్ గారు చెప్పినట్టు December twenty twenty త్రీలో సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది, తీర్పే వచ్చింది.
twenty December తీర్పు వచ్చింది.
డిసిషన్ అనేది ఎవరైనా పార్టీలు మారితే త్రీ మంత్స్ లోపల వాళ్ళని డిస్క్వాలిఫై చేయాలి, ఈ నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు ఫుల్ బెంచ్ తీర్పు. రెండోది, అసలు ఇవన్నిటికీ దీనికి చట్టం తెస్తా అన్నది వాళ్ళ రాహుల్ గాంధీ గారే కదా. మీకు మొన్న నిన్న నిన్న కాక మొన్న ప్రెస్ మీట్లో చూపించిన రాహుల్ గాంధీ గారే చెప్పిండ్రు, పార్టీలు ఒక్క పార్టీ మీద గెలిచి ఇంకొక పార్టీ మారితే ఇమీడియట్గా వాళ్ళ పదవి డిస్క్వాలిఫై అయిపోయేలాగా ఇమీడియట్గా చట్టం తీసుకొస్తా అన్నది రాహుల్ గాంధీ గారే కదా. మరి హిమాచల్ ప్రదేశ్లో ఒకటి, కర్ణాటకలో ఒకటి, తెలంగాణలో ఒకటి, ఈ ఉన్న మూడు రాష్ట్రాలలో కూడా ఒక్కొక్క తీరుగా ఉంది. రాహుల్ గాంధీ గారు మీకు మళ్ళా చెప్తా ఉన్నాను, మొత్తం ఉట్టి తెలంగాణ కాదు, మీ మాట మొత్తము భారతదేశం చూస్తూ ఉంది. Entire country is watching your party's decision in Telangana. Whether you are going to stand by your words or are you not going to stand by your word. Entire country is watching you, Rahul Gandhi ji. So we will know about it after four weeks of your time. Let's wait and watch for it. Thank you.
ఇప్పుడు Arekapudi Gandhi నేను బీఆర్ఎస్ సభ్యుని అంటున్నారు, మీ పార్టీలో ఆయన వస్తే ఏం చెప్తారు?
మా బీఆర్ఎస్ పార్టీ సభ్యుడు అంటుండు, మేము స్వాగతిస్తా ఉన్నాం, రమ్మని చెప్పు. గంట కాకపోతే రేపు పొద్దున వస్తాడు టెన్ ఓ క్లాక్ మా భవన్లో వచ్చి ప్రెస్ మీట్ పెట్టమని చెప్పండి. అప్పుడు మా బీఆర్ఎస్ పార్టీ ఉండడని మేము స్వాగ స్వాగతిస్తాం, నో ప్రాబ్లం, ప్లీజ్ welcome రమ్మని చెప్తాం. ఆయన అయితే గిట్లా ఇప్పుడు రేపు వస్తాడు, ఆ పొద్దున టెన్ ఓ క్లాక్కి నేను వివేక్ గారు ఇద్దరం బొకే పట్టుకొని రెడీగా నిల్చొని రిసీవ్ చేసుకొని ప్రెస్ మీట్ పెడతాం. ఆయనతో పాటు కూర్చొని ఇటు పక్కకు కూర్చుంటాం.
ఎవరు? అరే ఆయన వస్తే తీసుకుంటా భయం, ఇదే పార్టీ అని అయినా అంటుండు కదా, మేం కాదు కదా అనేది. రమ్మని చెప్పి ఈడు వచ్చి ప్రెస్ మీట్ పెట్టమని. Thank you.